అందరికీ నమస్కారం అండి. మీరు పీకల్లో అప్పుల్లో ఉన్నారా? అయితే ఈ గుడికి వెళితే మీ ఆర్థిక సమస్యలన్నీ తీరినట్లే. ఆ ఆపద మొక్కుల వాడే ఆదుకుంటే సాధ్యం కానిది ఏముందండి? అప్పుల సమస్యలతో బాధపడే వాళ్ళు ఈ గుబులు వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని దర్శిస్తే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడానికి వస్తున్న అనేక మంది భక్తులు చెబుతున్నారు. అయితే ఈ ఆలయం ఎక్కడుంది, ఈ ఆలయ విశేషాలు తెలుసుకుందాం. ఈ టెంపుల్ హైదరాబాద్ వరంగల్ హైవేలో చిల్పూరి గుట్టలో ఉంది. ఇక్కడ వెంకటేశ్వర స్వామిని బుగులు లేదా గుబులు వెంకటేశ్వర స్వామి అని పిలుస్తారు. కలికల్మష నాశాయ కామితార్థ ప్రదాయనే చిల్పూరిగిరి నివాసాయ శ్రీనివాసాయ మంగళం అని కీర్తిస్తే చాలు, అప్పుల్లో కూరుకుపోయిన వారికి రుణ విముక్తి కలిగిస్తాడని భక్తుల నమ్మకం. ఈ ఆలయంలో ఉన్న అఖండ జ్యోతిలో నూనె పోసి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం వల్ల స్వామివారి అనుగ్రహంతో అప్పులన్నీ తీరిపోతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం.